మరి ఎవరు కల్పించాలి?
కల్పించాలిగా ముందు. లేకుండా ఎందుకొస్తది?
ఎవరు మరి లోపం అది?
హ్మ్. హ్మ్.
నీ సొంత ప్రేమికులు వాళ్ళందరూ, నువ్వంటే ప్రాణం పెట్టేవాళ్ళు, నీ వల్లనే వాళ్ళు అక్కడ భోంచేస్తున్నావు అనుకుంటునే రకాలు, వాళ్ళనే నువ్వు చూడకపోతే ఎలా నడుస్తుంది?
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి ఏంటి, ఇక్కడ ఒక డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు 10 మంది ఇక్కడ ఉంటుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పల్లెటూళ్ళల్లో ఒక్కసారి వీళ్ళు సర్వేలు అయ్యి అంటున్నారు కదా, ఒక్కసారి సర్వే చేయమనండి.
హ్మ్.
పల్లెటూళ్ళల్లో ఆ ఇంట్లో ఆధార్ కార్డులు ఎన్ని ఉన్నాయి, ఉంటున్న వాళ్ళు ఎంతమంది?
హ్మ్.
5గురు ఉన్న ఆధార్ కార్డులు ఉన్న ఇంట్లో ఇద్దరే ఉంటారు, వృద్ధుడు వృద్ధురాలే, ముగ్గురు వెళ్ళిపోతున్నారు.
అవును. అవును. హ్మ్.
Then ఇంక ఉపాధి ఎవరికి ఇవ్వాలా?
హ్మ్. అవును.
ఈ ఇంపాక్ట్ని మనం ఆలోచించట్లేదు.
హ్మ్.
మనం ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాతన ఒక ప్రతీకార రాజకీయ ధోరణితో ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేయడం వల్ల రాయలసీమ ప్రాంతాల్లో వాళ్ళైతే మూడొంతుల మంది ఇతర రాష్ట్రాలను, మూడొంతుల మంది, నాకు తెలిసి 90% మంది యువతరం ఇతర రాష్ట్రాలను,
అవును. హ్మ్. హ్మ్. అటు ఉంటారు. ఎక్కువ బెంగుళూరు రాయలసీమ అంటే. హ్మ్.
బెంగళూరు 90%, 90లో 70 to 80 అక్కడ ఉంటారు, 10% హైదరాబాద్ అంతే.
హ్మ్. హైదరాబాద్ అంతే. అంతే. ఎక్కువ బెంగుళూరు. హ్మ్.
అదే మనకి నెల్లూరు చిత్తూరు జిల్లా వాళ్ళంతా తమిళనాడు పోతారు, చెన్నై పోతారు వాళ్ళంతా.
ఆ! తమిళనాడు మళ్ళీ అటు. అవును. అవును. అవును.
ఉత్తరాంధ్రోళ్ళు ఈ కోస్తా జిల్లాలు గోదావరి వీళ్ళందరూ హైదరాబాద్ పోతారు.
గోదావరి జిల్లాలో హైదరాబాద్. అవును. హ్మ్.
కాబట్టి ఇది వెనక్కొచ్చే పరిస్థితి నువ్వేం కల్పించావు?
హ్మ్. అసలు వెనక్కొస్తారా?
ఇప్పుడు నేను చెప్తున్నా, నేను మీకు తెలుసు జెమినీలో 1,64,000 రూపాయలు జీతం.
హ్మ్. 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 హ్మ్.
నేను బయటకు వచ్చే రోజునికి 1,68,000 నా పే స్లిప్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అది వదులుకుని, అంటే అప్పటికి ఛానల్ క్లోజ్ అయినా ఇంకో 2-3 ఆఫర్లు మీకు తెలుసు ఉన్నా కూడా వద్దనుకుని ఇక్కడ AP 24/7కి వచ్చింది ఏంటి, ఇక్కడ ఒక ఛానల్ని సక్సెస్ చేసి చూపించామంటే మిగతా ఛానళ్ళన్నీ ఇక్కడ పెట్టాల్సి వస్తుంది, ఆ పరిస్థితి సృష్టిద్దామని వచ్చాం.
అదే. అదే. ఆ! అక్కడుంటే చాలా వస్తాయి. హ్మ్. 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 హ్మ్.